जै श्रीमन्नारायण श्रीमद्भगवद्गीता रण्डव अध्यायमु साङ्ख्ययोगमु याभयनमिदव श्लोकमु यदा संहरते चायं कूर्मोऽङ्गाणीव सर्वसः ఇంద్రియాణి ంద్రియాణీ తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా ప్రతిష్టిత గీతాచార్యుడు శ్రీకృష్ణ భగవానుడు సకల ఉపనిషత్సారభూతమైనటువంటి శ్రీమద్భగవద్గీతను అందులోని సాంఖ్యయోగాన్ని అర్జునుడితో పాటు మనందరికీ ఉపదేశం చేస్తూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు అర్జున అఖండముగా ఆత్మను గురించే ధ్యానము చేసేటటువంటి వాడిని స్థితప్రజ్ఞుడు అని అంటాం అట్లాంటి వారిలో ఉండేటటువంటి నాలుగు స్థాయిలను గురించి నీకు వివరిస్తూ ఉన్నాను అందులో మొట్టమొదటి మూడు స్థాయిలను గురించి చెప్పాను ఇప్పుడు ఇక నాలుగవ స్థితికి చెందినటువంటి అంటే ప్రారంభ దశలో ఉండేటటువంటి స్థితప్రజ్ఞుడి గురించి చెబుతూ ఉన్నాను విను ఈ నాలుగవ స్థితప్రజ్ఞ అవస్థను యతమాన అవస్థ అని అంటారు అదేమిటంటే తాబేలు ఆ తాబేలు ఎప్పుడైనా తనకు ప్రమాదము వస్తుంది అని గ్రహించగానే తన అవయవాలన్నింటినీ లోపలికి ముడుచుకుంటుంది ఇక ప్రమాదం తప్పింది అని అనుకున్నప్పుడు మళ్ళీ ఆ అవయవాలను వెలుపలికి తీసుకొస్తూ ఉంటుంది ఆ రకంగానే ఈ ప్రారంభ దశలో ఉన్నటువంటి స్థితప్రజ్ఞుడు ఆత్మ కంటే ఇతరమైనటువంటి విషయముల మీదకు తన ఇంద్రియాలు తన మనస్సు వెడుతూ ఉంటే వాటిని వెంట వెంటనే వెనక్కి తీసుకొస్తూ ఉంటాడు ఆ రకంగా ఆత్మ కంటే ఇతరమైనటువంటి వాటి మీదకు తన మనస్సును ఇంద్రియములను వెళ్ళనివ్వకుండా నిరంతరము సాధన చేస్తూనే ఉంటాడు ఈ నాలుగవ స్థితికి చెందినటువంటి స్థితప్రజ్ఞుడు అంటూ శ్రీకృష్ణ భగవానుడు స్థిత గురించి మనకు విశదీకరించి చెబుతూ ప్రాపంచికమైనటువంటి విషయముల మీదకు మన మనస్సు వెడుతూ ఉంటే దానిని నిగ్రహపరుస్తూ ఆత్మను గురించినటువంటి ధ్యానము చేసేటట్టుగా సాధన చేస్తూ ఉండమని ప్రోత్సహిస్తూ ఉన్నాడు ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవానుడు పలికినటువంటి పలుకులను అదేవిధంగా మళ్ళీ పలికే ప్రయత్నం చేద్దాం యదా సంహరతే ఎరతాయం తస్య ప్రజ్ఞా ప్రతిష్టిత ఓ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ